మనం చిన్నప్పుడు ప్రపంచంలో అతి పెద్ద నది, అతి చిన్న గ్రహం, అతి పొడవైన రోడ్డు ఇలా చాలా వాటిని చదువుకుంటాం. జాగ్రఫీలో అవి మనకు ఎంతో ఆసక్తిని కలిగిస్తాయి. ఎడారులు, అడవులు, నదులు, గడ్డి భూములు ఇలా ఎన్నో ఉంటాయి. వాటిలో చెప్పలేనన్ని విశేషాలు ఉంటాయి. కొన్ని కొన్ని అక్కడకు వెళ్ళి తీరాలి అనిపించేలా ఉంటాయి. ఇప్పుడు ప్రపంచ ప్రజలు టూరిజంపై ఆసక్తి పెంచుకుంటున్నారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారు. ఇప్పుడు మనం జనాభా ప్రాతిపదికన చూసుకుంటే వాటికన్ సిటీ చాలా చిన్న దేశం. ప్రపంచంలో తక్కువ జనాభా కలిగిన చిన్న దేశం వాటికన్ సిటీ. ఇది పోప్ హోమ్ సిటీ. ఇది రోమ్ నగరంలో మధ్యలో ఉంటుంది. అంతా కలిపి 0.19 చదరపు మైళ్ళు, అంటే 0.30 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. అంటే చిన్న గ్రామం, చిన్న పట్టణ కేంద్రంలా ఉంటుంది. ఇక్కడ జనాభా సంఖ్య చాలా తక్కువ. పర్మనెంట్గా ఉన్నవారు 800 మంది మాత్రమే. వీరిలో 450 మంది వాటికన్ సిటీ పౌరులు మాత్రమే. ఇది చిన్న నగరమే కానీ ఏటా దీన్ని చూసేందుకు 50 లక్షల మంది దాకా పర్యాటకులు వస్తున్నారు. ఇక పోప్ని చూసేందుకు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఈ సిటీలో సిస్టమ్ చాపెల్, సెయింట్ పీటర్స్ బాసిలికాను పర్యాటకులు.